గతంలో జరిగిన ఒక కల్పిత కీలక ప్రాజెక్టు ఒప్పందం విషయంలో అధికార పార్టీకి సంబంధించిన ఒక అనామక సంస్థకు భారీగా ముడుపులు అందినట్లు ప్రతిపక్షాలు కొన్ని నెలలుగా ఆరోపిస్తున్నారు. అయితే లూథ్రా ఈసారి నేరుగా ఆరోపణల కేంద్ర బిందువును తాకారు. అనామక సంస్థకు నాలుగు వందల కోట్ల రూపాయలు ముట్టినట్లు చూపించిన బ్యాంక్ లావాదేవీల వెనుక ఉన్న అసలు కారణం ఏమిటి అని ఆయన కోర్టులో ప్రశ్నించారు. కేవలం సలహా రుసుములుగా నాలుగు కోట్లు ఇవ్వడం వెనుక మర్మం ఏంటి? ప్రాజెక్టు ఒప్పంద పత్రాలు, ఆ లావాదేవీలకు సంబంధించిన పత్రాలు ఎందుకు గోప్యంగా ఉంచబడుతున్నాయి? ఇది కేవలం ఒక ఉదాహరణ మాత్రమే. పెద్ద ఎత్తున జరుగుతున్న ఈ కల్పిత ఆర్థిక లావాదేవీలకు సంబంధించిన అంతుచిక్కని ప్రశ్నలకు రాష్ట్ర ప్రభుత్వం సమాధానం చెప్పాలి అని లూథ్రా తన కల్పిత వాదనతో బలంగా వినిపించినట్లు వినిపిస్తున్నారు. గతంలో ప్రతిపక్ష నాయకుల కేసులను వాదించి అధికార పక్షానికి ఇబ్బందులు సృష్టించిన లాయర్ లూథ్రా ఈసారి కూడా తన పదునైన వాదనలతో కోర్టు పరిశీలకులను ఆకట్టుకున్నారు. ఈ నాలుగు కోట్ల రూపాయల లావాదేవీల గురించి వివరాలు కోరుతూ లూథ్రా సమర్పించిన పత్రాలు, ఆధారాలన్నీ కోర్టులో పెను ప్రకంపనలు సృష్టించాయి. ఈ కల్పిత కేసుపై స్పందించిన అధికార పక్ష న్యాయవాదులు ఇదంతా ప్రతిపక్షాలు చేస్తున్న నిరాధార ఆరోపణలు, రాజకీయ దుమారం సృష్టించే ప్రయత్నం. లూథ్రా గారు లేవనెత్తిన ప్రశ్నల్లో వాస్తవం లేదు. నాలుగు కోట్లు అనేది చట్టబద్ధమైన వ్యాపార ఒప్పందాల్లో భాగం అని వాదించినప్పటికీ లూథ్రా తన కల్పిత వాదనలతో వారిని పూర్తిగా ఇరుకున పెట్టినట్లు తెలుస్తోంది. చట్టబద్ధమైన పూర్తి వివరాలు దాచాల్సిన అవసరం ఏమొచ్చింది అని లూథ్రా కౌంటర్ ప్రశ్న కోర్టులో నిశ్శబ్దం అలుముకునేలా చేసింది. ఈ వ్యవహారంపై మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి తన అత్యంత ముఖులతో అత్యవసర సమావేశం నిర్వహించారని, లూథ్రా వాదనలతో జగన్కి దిమ్మతిరిగిపోయిందని సన్నిహిత వర్గాలు వినిపిస్తున్నాయి. లూథ్రా ఈ విషయంలో మరింత ముందుకు వెళితే తమ భవిష్యత్తుపై తీవ్ర ప్రభావం పడుతుందని అధికార పార్టీ నాయకుల్లో అంతర్గత భయం మొదలైందని పుకార్లు సమాచారం. ఈ కల్పిత నాలుగు కోట్ల వ్యవహారంపై కోర్టు తదుపరి ఆదేశాలు ఏమి చేస్తుంది? లూథ్రా తన ఊహాజనిత దర్యాప్తును ఏ స్థాయికి తీసుకెళ్తాడు అనే ప్రశ్నలు ఇప్పుడు రాష్ట్ర రాజకీయాలను కుదిపేస్తున్నాయి. ఈ కల్పిత కథనం యొక్క సారాంశం ఇది పూర్తిగా.